హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మన మొక్కలతో పాటు ఇలా కలుపు మొక్కలు కూడా పెరుగుతాయి. వీటిని పీకేయాలి. పనికిరానివి ఎక్కువ పెరుగుతూ ఉంటాయి. చూడండి ఇలా. సో ఎప్పటికప్పుడు మన చెట్ల దగ్గర క్లీన్ చేసుకుంటూ ఉండాలి. చూడండి, ఎలాంటి పనికిరాని గడ్డి ఇవన్నీ ఎక్కువగా పెరుగుతూ ఉంటుంది. ఒక్కసారి గడ్డి వచ్చిందంటే అది అసలు అది పోదు. సో ఇట్లాంటి వాటిని ఏరి పారేయడమే. సో ఇలాంటి మొక్కలు, కలుపు మొక్కలు అవసరం లేకపోయినా పెరుగుతూ ఉంటుంది. అలానే కరప్షన్ కూడా అవసరం లేకపోయినా కూడా, చూడండి, అవసరం లేకపోయినా కూడా పెరిగిపోతుంటుంది. దేశంలో పెరిగిపోయింది ఇప్పటికే చెప్పాలంటే. ఏదో ఒక రకంగా దాన్ని నిరోధించాలి. సో మనకు నిరోధించే నాయకుడు ఎవరో గుర్తించి కరప్షన్ మరకలేని నాయకుడిని ఎంచుకోవడానికి ట్రై చేయండి. చూడండి, ఇది పీకడానికి ఎంత కష్టం అవుతుందో మనకి. సో ఇది కూడా పీకడానికి ఎంత, సో కలుపు మొక్కలు, పనికిరాని గడ్డి ఇట్లాంటివి ఏరడానికి మనకి ఎంత కష్టం అవుతుందో, దేశంలో నుంచి కరప్షన్ తీసేయడం కూడా అంతే కష్టం. సో ఛాన్స్ వచ్చినప్పుడు దాన్ని వినియోగించుకోవడమే. ఓటింగ్ డే అంటే హాలిడే అంటారు. ఈ మధ్య నాకు ఒకటి తెలిసింది, అది హాలిడే కాదు, holiday. Because we are in democracy. డెమోక్రసీలో ఉన్నాం కాబట్టి ఓటు, చూడండి ఎంత లాగినా కూడా రావట్లేదు. దీన్ని వేరేది పెట్టి తీయాలి. సో కరప్షన్ కూడా అలాంటిదే. ఈ చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఏరి పారేయాలి. సో అలాంటి కరప్షన్ ఫ్రీ కంట్రీ కోసం ఎవరైతే ట్రై చేస్తున్నారో అలాంటి నాయకునికి ఓటేద్దాం. సో కరప్షన్ ఫ్రీ నాయకుడు ఎవరో మనకు తెలుసు. అలాంటి వ్యక్తి ప్రైమ్ మినిస్టర్ అయితే దేశం ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇప్పటికే దేశం చాలా అభివృద్ధి పదంలో నడుస్తుంది. సో కరప్షన్ ఫ్రీ నాయకునికి ఓటేయండి. చూడండి, ఈ కలుపు మొక్కలు ఎక్కువగా పెరుగుతూ ఉంటాయి. చూసారు కదా, అవసరం ఉండే వాటికంటే అవసరం లేనివి ఇలా పెరుగుతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు వాటిని పీకేయడమే. So it is the right time. దేనికి రైట్ టైం అంటే మనం ఓటు హక్కును వినియోగించుకోవడానికి right time. So corruption free కంట్రీగా చూడాలి అని అనుకుంటే మనం ఇలాంటి కలుపు మొక్కల్ని ఏరేసినట్టు నాయకులను కూడా ఏరి పారేసేయండి.